నమస్కారం, JP News కు స్వాగతం.
మళ్ళీ వాళ్ళకి అడ్డం రాబాకండి, మళ్ళీ వాడు గుద్దేస్తాడు.
మనం చంద్రాడు గారికి వెళ్దాం.
బడాలేనా?
On behalf of Andhra Pradesh police. ఏం మీరు పిల్లలు పెట్టి నాకు ఇది పెట్టినారు? ఏ శెట్టి, ఇంటికి పోతావా? అవి వచ్చినాయా మన కలెక్టర్ ఆఫీస్ నుంచి ఏమన్నా? వచ్చి చెప్తాంలే.
सलामी सस। गार्ड बाजू सस। श्रीमान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है।
గ్లాస్ ఏమన్నా తెచ్చినారా? అగ్గి పెట్టేయండి.
జరిగించండి.
పూలు వేస్తాము. పెట్టు పూలు. ఏంటి?
राष्ट्रीय सैल्यूट। सलामी सस।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
गार्ड बाजू సాస్.
మధురమే తల్లి సేవలు, మరణమైన మధురమే తల్లి సేవలు. ఇప్పుడు కొనసాగుతున్నది వీరగీతమై దిక్కులు మోరు మోగుచున్నది చున్నది. మా దేశం భారతదేశం, దేశం భారతదేశం. జన్మిస్తాం ఈ నేలలో, మరల మరల జన్మిస్తాం ఈ నేలలో. మరణ ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే.
Wish you all a very happy Independence Day. On 15th August 1947, India became independent from the British rule. It reminds us of the sacrifice at the freedom fighters. On this day, we remember great freedom fighters like Mahatma Gandhi, Netaji, Nehru and others. I am very proud to
ఈ రోజు మనం 78వ స్వాతంత్ర దినోత్సవం వేడుకలు జరుపుకుంటున్నాం. ఆగస్టు 15వ తేదీన ప్రతి భారతీయుడిగా ముఖ్యమైన రోజు. ఎందరో త్యాగాల ఫలితంగా మనకి మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది.
తెలుగు వీరలేవరా దీక్ష భూమి సాగరా.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని స్వాతంత్ర గీతాలు పాడిన చిన్నారులకు, మన ఏఆర్ఎస్ఐ వెంకయ్య గారికి ధన్యవాదాలు, పిల్లలకు ఆశీస్సులు. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మెడల్ విన్నర్స్ ఉన్నారు, వారికి కూడా అభినందనలు. ప్రత్యేకంగా మన రాష్ట్ర పోలీసు శాఖలో ఈ అత్యున్నత మెడలు మన గంగరాజు గారికి, ఇంకొక సీనియర్ ఆఫీసర్కి రవీందర్ వారికి వచ్చింది. ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ తరఫున ఇద్దరికే రావడము, అందులో గంగరాజు గారు మన బటాలియన్ నుంచి ఎంపిక కావడము, వారికి మన అభినందనలు. స్వాతంత్ర సంగ్రామంలో ఎందరో మంది మహానుభావులు వాళ్ళు జీవితాలు స్వాతంత్రం కోసము, మన భవిష్యత్ కోసము, మన పిల్లల భవిష్యత్ కోసము అన్నీ వదిలేసి స్వాతంత్రం సంపాదించి పెట్టారు. వారు సంపాదించి పెట్టిన స్వాతంత్రాన్ని మనము చిత్తశుద్ధితో మన విధి నిర్వహణలో శాంతి భద్రతలకు ఎక్కడా కూడా విఘాతం కలగకుండా అంతఃకరణ శుద్ధితో విధులు నిర్వర్తిస్తారని ఆశిస్తున్నాము, నిర్వర్తిస్తామని కోరుతున్నాము. అంతేకాకుండా ఈ సంగ్రామంలో ఎంతోమంది మహానుభావులు మన రాష్ట్రం నుంచి కూడా సంగ్రామంలో పాల్గొని స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టారు. వారి ఆశయాలకు అనుకూలంగా మనందరము కూడా పనిచేస్తామని కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. నమస్కారం.
ప్రాణ త్యాగాలు ఈ 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశం, దాంట్లో మనందరం పోలీస్ యూనిఫామ్లో ఉండి కష్టపడి మన దేశాన్ని ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, అలాగే సార్ ఇందాక చెప్పినట్టు ఈ ఇండిపెండెన్స్ డే 2024కి సో నా సేవలు గుర్తించి నాకు రాష్ట్రపతి పోలీస్ సేవ పథకం బహుకరించడం జరిగింది. సో దీనికి నన్ను ప్రోత్సహించి దీనికి నామినేట్ చేసినటువంటి గౌరవ ఆఫీసర్స్ అందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు చెప్తూ, ఇప్పుడు 2023-24 సంవత్సరంలో ఉత్తమ సేవలు అందించినటువంటి మన బెటాలియన్ సిబ్బందికి కొన్ని మెడల్స్ రావడం జరిగింది. సో ఆ మెడల్స్ని మన గౌరవ ఇన్ఛార్జ్ కమాండెంట్ సార్ని బహుకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఎక్కడ
కమాండేషన్ డిస్క్ మెడల్స్లో 2022-24 గాను
మీరు ఎక్కడ రామంటే ఎక్కడ వస్తాం రా?
ఏఆర్ఎస్ఐ పరంధామయ్య వాటర్ మాస్టర్ గ్రూప్లో పనిచేస్తూ ఉండేవారు ఏఆర్ఎస్ఐగా.
ఎక్కడ నిలబడమంటే నిలబడతాం.
సో ఆయన సేవ
కొంచెం నిదానంగా పోతే నువ్వు కింద పడుకోకుండా ఉంటావు.
ఇక్కడ ఆగండి వచ్చి
దగ్గరకు రా. నేను ఇక్కడ చేయి, నాకు చేయి, చెల్లించు.
312 జరిగింది. ఏముంది, మీరు ఏమైనా తీసుకొచ్చారా?
నిలబడు.
వేడుకకి ముఖ్య
సూపర్.